నమస్కారం, తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
కూకట్పల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ మాధవరం కృష్ణారావు గారి ఆదేశం మేరకు ఓల్డ్ బోయిన్పల్లి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఓల్డ్ బోయిన్పల్లి హ్యాట్రిక్ కార్పొరేటర్ ముద్దంనరసింహయాదవ్ ఆధ్వర్యంలో డిసెంబర్ తొమ్మిది తెలంగాణ జాతీయ సమైక్య దినోత్సవం జెండా ఆవిష్కరణ డివిజన్ సీనియర్ నాయకులు, మహిళా నాయకురాలు, ముఖ్య కార్యకర్తలు, అభిమానులు, కుల సంఘాల నాయకులు, కార్పొరేటర్ ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు ఇర్ఫాన్ బాయ్, సెక్రటరీ హరినాథ్, రిటైల్ కూరగాయల మార్కెట్ చైర్మన్ మొక్కల సత్యనారాయణ, మాజీ మార్కెట్ వైస్ చైర్మన్ మన్నే ఉదయ్ యాదవ్, మహిళా అధ్యక్షురాలు లలితా గౌడ్, గడ్డ నరసింహరావు, ఖదీర్ బాయ్, మట్టి శ్రీనివాస్, కుమ్మరి బాలరాజు, కోమటి బాలరాజు, చారి, గణేష్, దేవేందర్, రాజు గౌడ్, వెంకటేష్, అశోక్, నాగేష్, సుందర్, సాయిలు, అజిమ్ మాము, ఇలియాస్, జలీల్ ఖాన్, అరుణ్, చందర్, వెంకటేష్, శ్రీనివాస్ రెడ్డి, షకీల్, పాస్టర్స్, కుల సంఘాల నాయకులు దుర్గా, సునంద, స్వరూప గౌడ్, రోజా దేవి, కమల, అఫీజా కార్టూన్, పద్మ, రేణుక, లక్ష్మి, రాజ్ కుమారి, మహిళా నాయకురాలు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. రెండు వేలు ఇచ్చే పింఛను నేడు ఐదు వేలకు పెంచుతానండు. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రై కొట్టమిచ్చి కాళ్ళు కడిగిండయో కేసీఆర్ ప్రతి ఇంటికి ధీమా అందించునే ఐదు లక్షల బీమా. సారే మన సారే పెద్ద సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఆత్మహత్యలతో అల్లాడే రైతుకు ఆత్మస్థైర్యమే ఇచ్చినడమ్మ. రైతు బంధు రైతు బీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్. ప్రాజెక్టులెన్నో కట్టినడమ్మ, పంట పొలాలను నడమ్మ మిషన్ కాకతీయతో ఊరి చెరువు మత్తడి పారి తీర్చింది కరువు, తొలగించినాడు రకంట నీళ్లు, ఇంటింటికి వచ్చే నల్ల నీళ్లు, అభివృద్ధి గాయనే మారు పేరు, నీళ్ళ కాల సృష్టికర్త కేసీఆర్ సారే బోల్ సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. నిలువ నీడలేని నిరుపేదలకు గృహలక్ష్మితో సాయం అందించేనమ్మ, పెరిగిన ధరలకు అల్లాడుతున్న బక్క చిక్కి నోళ్ళ దిక్కైనాడు. నాలుగు వందలకే గ్యాస్ సిలిండరు అందిస్తానంటూ హామీ ఇచ్చిండు, మహిళ సమాఖ్యల సొంత భవనాలకు మాటిచ్చినాడమ్మ మనసున్న నేత.
డిసెంబర్ తొమ్మిదవ రోజు సందర్భంగా ఈరోజు ఓల్డ్ బోయినపల్లి పార్టీ ఆఫీస్లో తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేసి జెండా కార్యక్రమం వేయడం జరిగింది. మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేసీఆర్ పిలుపు మేరకు, కూకట్పల్లి ఎమ్మెల్యే శ్రీ మాధవరం కృష్ణారావు ఆదేశం మేరకు, ఓల్డ్ బోయినపల్లి కార్పొరేటర్ శ్రీ ముద్దం నరసింహ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ డిసెంబర్ తొమ్మిది ప్రకటన గురించి ఈరోజు పండుగ వాతావరణంలో బోయినపల్లిలో జెండా ఆవిష్కరణ జరిగింది. తెలంగాణ ఆవిష్కతను గుర్తించిన ఈ దినం డిసెంబర్ తొమ్మిది. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ సస్తుడు తెలంగాణ వచ్చుడు అన్న విధానంతో ఆమర నిరాహార దీక్ష దీక్షా దివాస్ మొదలుపెట్టిన కార్యక్రమంకి కేసీఆర్ తొమ్మిదో రోజుకు కేంద్ర ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము మెడలు వంచి ఈ ప్రకటన తెలంగాణ ప్రకటన ప్రారంభమైందని ప్రకటించిన రోజు ఈ తెలంగాణ డిసెంబర్ తొమ్మిదవ రోజు. ఈ తెలంగాణ ప్రకటన వచ్చిన తర్వాత సీమాంధ్ర నాయకులు కుట్రలతో, కాంగ్రెస్ ప్రభుత్వం నియంత్రణ కుట్రలతో తెలంగాణ వచ్చిన తెలంగాణని కుట్రలు చేసి ఎలాగా తెలంగాణని ఆపాలనే ఉద్దేశంతో శ్రీకృష్ణ కమిటీ అనే ఒక మహా దయ్యాన్ని భూతాన్ని ఆవిష్కరించింది తెలంగాణలో. సీమాంధ్ర సూట్ కేసులతో కేంద్ర ప్రభుత్వమైన కాంగ్రెస్ ప్రభుత్వం అమ్ముడు పోయి తెలంగాణ ప్రభుత్వాన్ని మళ్ళీ మోసం చేయబెట్టే విధంగా శ్రీకృష్ణ కమిటీని ఒక నివేదికను తెలంగాణలో ప్రవేశపెట్టింది. దాన్ని గుర్తించిన బక్క పల్సటి అయిన తెలంగాణ బాబు తెలంగాణ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తూ రాస్తారోకో, రైలు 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 బందులు, ఆమరణ దీక్షా దీక్షలు, రోడ్లు బందులు, వంట వార్పు కార్యక్రమాలు చేపట్టి తెలంగాణని చైతన్యవంతం చేస్తూ తెలంగాణలో అగ్గి రాజేసి కేంద్ర ప్రభుత్వాన్ని శాసించి చేయి జాసి తెలంగాణను తీసుకురాలేదు, శాసించి తీసుకొచ్చినాడు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తల వంచి తీసుకొచ్చిండు. ఈ సన్నాసులు కొందరు కాంగ్రెస్ నాయకులు అంటున్నారు తెలంగాణ మేమిచ్చినామని, మీరు ఏలేదు, పిచ్చమడిదేలే, శాసించినాం, భయపెట్టించినాం, ఆకాశం భూమి దద్దరిల్లేలాగా ఉద్యమం చేసి మా కేసీఆర్ అన్నాడు. దానికి భయపడి కాంగ్రెస్ ప్రభుత్వంలో తెలంగాణ ప్రకటన చేసి తెలంగాణ ఇచ్చింది. అరవై ఏళ్ల సమైక్యాంధ్రల చండాలమైన పాలనని కేసీఆర్ గారు తరిమి కొట్టిన తర్వాత తెలంగాణని మోసం చేసి దొంగ హామీలతో, దుష్ట హామీలతో కాంగ్రెస్ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము ప్రభుత్వం ఏర్పరిచింది. ఈ తర్వాత కే తెలంగాణ ప్రజలను మోసం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఎలాగైతే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వంద కిలోమీటర్లు బొందబెట్టి తెలంగాణ సాధించినమో, ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని భూతాల పాతాల గంగకు తొక్కి మళ్ళీ తెలంగాణ ప్రజలకు తెలంగాణ రాష్ట్రాన్ని విముక్తి చేస్తామని, మళ్ళీ కేసీఆర్ గారిని సీఎం చేసే వరకు ఈ ఉద్యమాన్ని మళ్ళీ సాధిస్తామని చెప్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.